ఇప్పుడు ఎంతమంది ఉన్నారు అక్కడ?
పేపర్లో పడిన దానికి పనిగట్టుకుని మేము మీ ద్వారా ఒక సమాధానం ఇవ్వడం కోసం మిమ్మల్ని ఇక్కడికి పిలవడం జరిగిందండి. మరి మీ అందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు మరి ప్రస్తుతం అయితే ఎన్పిఏ గ్రాస్ ఎన్పిఏ 10.98 అండి. నెట్ ఎన్పిఏ 1. రోజు మా గౌరవ ఎంపీ గారైన శ్రీ మార్గాని భరతరామ్ గారి సహకారంతో మేము చైల్డ్ ఆఫీసర్ గారిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ముందుగా మమ్మల్ని మా నాన్ అఫీషియల్ మేము ఇక్కడికి రావడం జరిగింది. వారందరూ కూడా బ్యాంకుని అభివృద్ధి చేస్తామనే ఒక నమ్మకంతో మమ్మల్ని వారి నమ్మకానికి అనుగుణంగా బ్యాంకుని అభివృద్ధి పదంలో నిలపడానికే మేము
బ్యాంకు అభివృద్ధి పదంలో ఉంది అని తెలియజేయడం కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్పిఏ కూడా గతంలో పోల్చుకుంటే చాలా బాగా తగ్గింది. గ్రాస్ ఎన్పిఏ
10.98,
10.9 అండి. నెట్ ఎన్పిఏ 1.78 అండి.
1.70.
మరి గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం చాలా బాగా తగ్గింది. దీనికి కూడా ఒక కారణం ఉందండి. మేము ఈ సంవత్సరం చైల్డ్ ఆఫీసర్ గారిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఎంపీ గారి సహకారంతో. మరి ఎంపీగా ఆ చైల్డ్ ఆఫీసర్ గారి సహకారంతో ఎంప్లాయీస్ తీవ్రంగా కృషి చేయడం వల్ల ఎన్పిఏలోంచి బయటికి రావడం జరిగింది. మరి ఈ రకంగా శాఫలోంచి కూడా బయటకు వస్తామని నేను భావిస్తున్నాను. శాఫలోంచి బయటకు వస్తాం కాబట్టే బ్యాంకు మీద దుష్ప్రచారాలు చాలా జరుగుతూ ఉన్నాయి. దయచేసి మా ఖాతాదారుల్ని, కస్టమర్లని కోరేది ఒకటే అండి, ఈ దుష్ప్రచారాలను నమ్మొద్దని, బ్యాంకు మీద మీకు ఎలా ఏ నమ్మకం అయితే ఉందో దాన్ని నిలబెట్టుకునే విధంగా మేము పనిచేస్తున్నామని, బ్యాంకుని అభివృద్ధి పదంలో నిలుపుతామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నామండి.
ఇది బ్యాంక్ మీద అవినీతి
బ్యాంకు మీద అవినీతి ఆరోపణలు అంటే గిఫ్ట్ల విషయం అండి.
విషయం ఉందని ఇంకా మిగతా విషయాల మీద
ఈ గిఫ్ట్ల విషయం కూడా గతంలో కూడా మేము చాలాసార్లు వివరణ ఇవ్వడం జరిగిందండి. ఈరోజు కొత్తగా వచ్చే ఆరోపణ కాదండి, జనరల్ బాడీ జరిగిన దగ్గర నుంచి ఆరోపణలు చేస్తున్నారు. గిఫ్ట్లు
చెప్పండి.
40,000 గిఫ్ట్లని గతంలో అనుపమ
బాబు మేస్టర్ ఒకసారి ఆగండి.
పర్సనల్ ఇన్ఛార్జ్ గారు అనుపమ గారు కొనుగోలు చేయడానికి ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగిందండి.
చెప్తున్నారు కదా అక్కడ.
మేము వచ్చిన తర్వాత 35,000 గిఫ్ట్లు మాత్రమే మేము తీసుకున్నామండి. అంటే గత రెండు సంవత్సరాలుగా గిఫ్ట్లు ఇవ్వట్లేదు కదా, చిన్న చిన్న రెండు ఇస్తే బాగుంటుందని ఇంకొకటి ఇంక్లూడ్ చేసామే తప్ప మరి దాన్ని మేము ప్రత్యేకించి ఈ సంవత్సరం మేమే గిఫ్ట్లు ఇవ్వటం అనేది కాదండి. అది గత 30 సంవత్సరాలుగా జరుగుతూ ఉన్నదే. జనరల్ బాడీలో కోరం ఉండాలంటే కనీసం 95,000 మంది సభ్యులకి 10,000 మంది అయినా ఉండాలండి. దాని గురించి వాళ్ళని వాళ్ళని వచ్చిన వాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వాలి అనే ఉద్దేశంతో గిఫ్ట్లు ఇవ్వటం ప్రారంభించి ఉంటారండి నా ఉద్దేశం. మరి దాన్నే మేము ముందుకు తీసుకెళ్ళాం. గిఫ్ట్లు రెండు గిఫ్ట్లు కలిపి 369 రూపాయలండి. అది ప్యాకింగ్తో సహా, దాని మీద లేజర్ ప్రింట్ కూడా ఉందండి. దాంతో సహానే 369 రూపాయలండి గిఫ్ట్లకి.
ప్రమోషన్స్
అదేండి 1,78,00,000 అని రాశారండి, పేపర్లో రావడం జరిగింది. కానీ దానికి 1,26,00,000
ప్రమోషన్స్ చిల్లరే.
చిల్లరండి. 800 ఎంత
22,800, 26 లక్షలు అయింది.
1,26,00,000 చిల్లరండి, అంతే. 1,78,00,000 అయితే కాదండి. ఇది పేదవారి బ్యాంక్ అండి. దీన్ని దోచేసుకోవాలనే కోరిక ఎవరికి ఉంటుందండి? మా ముఖ్యమంత్రి గారు మా మీద ఎంతో నమ్మకంతో ఇక్కడ మమ్మల్ని చక్కగా పనిచేస్తామని కూర్చోబెట్టారండి. వారి నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా పనిచేస్తామే కానీ ఇది అవినీతి చేసేంత బ్యాంక్ అండి. ఇది పేద ప్రజల బ్యాంక్ అండి. ఇది చిన్న చిన్నోళ్ళు లోన్లు తీసుకునే బ్యాంకు. ఈ బ్యాంక్ ఎంతోమందికి పెళ్ళిళ్ళు చేసిందని, ఎంతోమంది ఇల్లు కట్టుకోవడానికి, చదువులకి సహాయం చేసిందని ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ చెప్తూ ఉంటే ఎంతో సంతోషం వేస్తుందండి.
సహాయం.
ఈ బ్యాంకుని ఇంకా ఇంకొక 100 సంవత్సరాలైనా దీన్ని ఇలాగే నిలబెట్టాలని మేము ఎవరైతే ఫౌండర్ ఉన్నారండి సిరిపిల్ల విశ్వేశ్వర ప్రసాద్ గారు, ఆయన ఆశీస్సులతోనే ఈ బ్యాంకు ఇంకా రన్ అవుతుందని నేను హృదయపూర్వకంగా భావిస్తున్నానండి.